Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. వందకి పైగా చిత్రాలకి పోస్ట్ ప్రొడక్షన్ సేవలందించిన విజన్ స్టూడియోస్ సినిమా రంగంతో పాటు ఇరవై నాలుగు రంగాల్లో ప్రతిభ కనబరిచిన వారిని సగర్వంగా అవార్డులతో ఈ జూన్ ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాడు సత్కరించబోతున్నాం. ఇది ఒక గౌరవ వేదిక. ఇది మీరు ఎదురు చూస్తున్న గుర్తింపు. ఇప్పుడే nine double eight triple five three two four five నంబర్కి వాట్సాప్లో మీరు లేదా మీకు తెలిసిన అర్హులు నామినేట్ అవ్వండి.
సంగారెడ్డి జిల్లా జిన్నారం మండలం మాదారంలో జరిగిన రైతులతో ప్రత్యక్ష సంభాషణ కార్యక్రమంలో Medak M P M Raghunandan Rao, M L C Anjireddy, B J P Kisan Morcha రాష్ట్ర అధ్యక్షుడు కె శ్రీధర్ రెడ్డి, పార్టీ శ్రేణులు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఎంపీ రఘునందన్ మాట్లాడుతూ బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత యూరియా కొరత లేకుండా కేంద్ర ప్రభుత్వం పకడ్బందీగా ఏర్పాట్లు చేసిందన్నారు. రైతులకు కనీస మద్దతు ధర ఇచ్చామని, యూరియా ధర పెరిగిన పదకొండు వందల రూపాయలకే ఇచ్చిన ఘనత బీజేపీదే అన్నారు. రాష్ట్ర ప్రభుత్వానికి రైతుల మీద చిత్తశుద్ధి లేదని, రుణమాఫీ పేరుతో రైతులను మోసం చేశారని, ఏ ఒక్క రైతుకు రెండు లక్షల రుణమాఫీ కాలేదని ఆయన అన్నారు. రైతులకు ఇస్తామన్న పదిహేను వేల రూపాయలు ఇవ్వటంలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం విఫలమైందని విమర్శనాస్త్రాలు సంధించారు. అనంతరం ఎమ్మెల్సీ అంజిరెడ్డి మాట్లాడుతూ ముప్పై ఆరు వేల ఎనిమిది వందల మందికి ప్రధానమంత్రి కిసాన్ పథకం మంజూరు చేయడం జరిగిందని, దేశంలో పద్నాలుగు రకాల పంటలకు ఉచిత పథకాలను కేంద్ర ప్రభుత్వం ఇస్తుందన్నారు. దేశంలో ప్రతి పంటపై రైతులకు కేంద్ర ప్రభుత్వం అవగాహన కల్పిస్తున్నదని అన్నారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండల స్థాయి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చచ్చిపోయినటువంటి రోజుల్ని యూరియా ఎందుకంటే చూస్తే పోలీసు బందోబస్తు లేకుండా యూరియా సంచులు అమ్మలేనటువంటి పరిస్థితి కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో ఉంటే, నేడు నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన పదకొండు సంవత్సరాల్లో ఏ రోజు కూడా రైతులకు యూరియా లేదనేటువంటి కష్టం లేకుండా యూరియా సప్లై చేసినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి దక్కుతుంది. చాలా మంది చాలా మాటలు చెప్తారు, మోడీ గారు చదువుకోలేదు, వారు బాగా చదువుకున్నారు, వీళ్ళు చదువుకున్నారు, వారు చదువుకున్న వాళ్ళకి బాగా తెలివితేటలు ఉన్నాయని చెప్తారు. కానీ కేంబ్రిడ్జ్లలో ఆక్స్ఫర్డ్ లో చదువుకున్నటువంటి మన్మోహన్ సింగ్ కి చిదంబరం గారి ఆలోచన, యూరియాకి వేప పువ్వు కలిపితే రైతుకు లఘు పెరుగుతుంది భూమికి, ఈ యూరియాని ఇతర రకాలుగా ఉపయోగించకుండా కమర్షియల్ యాక్టివిటీస్ కి వాడకుండా యూరియా రైతులకు లభ్యమవుతుందని ఆలోచించి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత యూరియాకి వేప నూనె కలిపితే పాలు తయారు చేసేవాళ్ళు యూరియాతోటి, పిల్లలు అమ్ముకునేటువంటి పాల ప్యాకెట్లను యూరియాతో తయారు చేసేటువంటి పద్ధతులు ఇవన్నీ ఆగిపోయి ఈ రోజు దేశంలో యూరియా కొరత లేనటువంటి పరిస్థితి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో వచ్చింది. కాంగ్రెస్ పాలించిన పది సంవత్సరాల్లో సుమారు దేశవ్యాప్తంగా రెండున్నర లక్షల మంది రైతులు ఆత్మహత్య చేసుకుంటే రైతుకు లాభం లేక నష్టమవుతుందని.
చిన్న సన్నకారు రైతులకి ఒక్కొక్క రైతుకి ఐదు ఎకరాల లోపున్న రైతులందరికీ పదకొండు కోట్ల మంది రైతులకి దేశవ్యాప్తంగా ఒక్కొక్కరికి మూడు ఒక్కొక్కరికి మూడు విడతలుగా ఆరు వేల రూపాయలు ఎట్లాంటి పైరవి లేకుండా ఇచ్చిన ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. పువ్వు ఉడికిందా లేదా చూస్తే రెండు మెతుకులు చూస్తే చాలు. యూరియా కోసం ఎట్లా కొట్లాడినాం, ఎట్లుండే, ఇప్పుడు మోడీ గారు వచ్చినాక ఎట్లుండే అనేది ఒకసారి రైతన్నలు ఆలోచించుకోవాలి. రైతులకి మద్దతు ధర దాదాపు మన తెలంగాణలో కానీ దేశంలో కానీ ఎక్కువ పండేటువంటి పద్నాలుగు పంటలకి ఎవరు అడగకుండా రైతుకు రాబడి ఖర్చు పెరుగుతుందని కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు పదమూడు వందలు ఉంటే ఇలా ఇరవై మూడు వందల పైచీలకు ధర దాదాపు పదేళ్లలో వెయ్యి రూపాయల వరికే మద్దతు ధర పెంచినటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. అంతర్జాతీయ మార్కెట్లో యూరియా సంచి ధర అయితే కూడా రైతుల మీద ఒక్క రూపాయి బరువు పడకుండా తను ఏ ధర ఉంటే ఇలా పదకొండు ఏళ్ల తర్వాత కూడా అదే ధరకి రైతులకు యూరియా ఇస్తున్నటువంటి ప్రభుత్వం నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. ఇట్లా రైతుల కోసం లేదా రైతులు పండించిన వాళ్ళు కొనుగోలేటప్పుడు ఐకేపీ సెంటర్ల దగ్గరలో, పిఎస్సిఎస్ దగ్గరలో మన మంత్రులు ఎమ్మెల్యేలు వచ్చి హంగామా చేస్తారు చేస్తారు అంత వాళ్ళే ఉన్నట్టు. కానీ ఇక్కడ మనం ఒకటి గుర్తుంచుకోవాలి, రైతులకు చెప్పాలి, ఇచ్చే సోల సంచి కాడికని, డబ్బులను కాడికని, ఆడిచ్చేటువంటి సుధీర్ కాడికని, ఆఖరికి ఐకేపీ సెంటర్లో మహిళా సోదరిమణులకు ఇచ్చే కమిషన్ దాకా ప్రతి రూపాయి కూడా భారత ప్రభుత్వం నరేంద్ర మోడీ గారు ఇస్తే ఈ రాష్ట్రాలలో ఎమ్మెల్యేలు పోయి మంత్రులు పోయి తడిసిన ధాన్యం కొంటాం, ప్రతి వంద గింజ కొంటాం. ఇంకా వంద గింజ రోడ్ల మీద ఉన్నాయి, రైతుల వడ్లు ఇంకా అమ్ముడుపోలేదు. దాని
ఉన్నప్పుడు యూపీఏ వన్, యూపీఏ టూలో ఇరవై రెండు వేల కోట్లు పెడితే నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత రాష్ట్ర బడ్జెట్, కేంద్ర బడ్జెట్ లో ఒక్క లక్ష ఇరవై రెండు వేల కోట్లు పెట్టిన ఘనత నరేంద్ర మోడీ గారు దక్కింది. అదేవిధంగా రైతులు ఏ విధంగా ఇంప్రూవ్ కావాలి, రైతులు ఏ విధంగా ఇంప్రూవ్ అయితే బాగుంటుంది. పన్నెండు కోట్ల మంది దేశవ్యాప్తంగా పన్నెండు కోట్ల మంది రైతులు ఎవరైతే ఉన్నారో ఒక్క గుంట నుండి ఐదు ఎకరాల లోపల ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరికీ ప్రతి సంవత్సరం ఆరు వేల రూపాయలు ఇచ్చిన ఘనత నరేంద్ర మోడీ గారు దక్కింది. మీరు ఒకటి ఆలోచించుకోవాలి. ఇక్కడ మన తెలంగాణ రాష్ట్రంలో తీసుకుంటే సుమారు ముప్పై ఒక లక్షల ఎనభై వేల మందికి ప్రతి రైతుకు మూడు సార్లు రెండు వేల రెండు వేల రూపాయలు డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ కింద ఎక్కడ తిరిగే అవసరం లేదు, ఎవరికి లంచం ఇచ్చే అవసరం లేదు, ఏ అధికారి దగ్గరకు పోయే అవసరం లేదు. ఐదు ఎకరాల లోపల ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరికీ ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ప్రతి ఒక్కరికి ఆరు వేల రూపాయలు వస్తా ఉన్నాయి. వస్తున్నాయా? వస్తున్న వాళ్ళందరికీ చేతులు లేపండి. ఎక్కడైనా కానీ ఏ రైతైనా ఎవరైనా లంచం ఇచ్చినా చెప్పండి, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి కింద ఎవరికి ఇంతవరకు ఏ అధికారి పోలేదు. అది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి ఘనత. ఇప్పటి వరకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పదకొండు సంవత్సరాల్లో ఒక మంత్రి, ఒక ఎంపీ, ఒక ముఖ్యమంత్రి, ఏ మంత్రి కూడా, ఒక ఎమ్మెల్యే కూడా, బీజేపీ ఎమ్మెల్యే కూడా ఇక్కడ అవినీతి చేసిన దాఖలాలు. అది నరేంద్ర మోడీ గారి ఘనత. అందుకోసానికి రెండు సంవత్సరాల తర్వాత మూడో సంవత్సరం పట్టం కట్టి మీరే పరిపాలించాలి, ప్రపంచానికి పోటీ పడాలి, ఆ విధంగా తీసుకొచ్చిన ఘనత ప్రజ ప్రజాని. దానికి అనుగుణంగా నిన్నటి నిన్న జీ సెవెన్ దేశాల్లో కెనడా కూడా పిలిపించి కంపల్సరీ మీరు రావాలి, మీరు వస్తేనే బాగుంటుందని ఇన్విటేషన్ రావడంతోనే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి కెనడా కూడా ప్రయాణం చేయడం జరిగింది. అదే ఉన్నారు దళాన్ని పోగొట్టాలనే ఉద్దేశంతోనే అన్ని పంటలు కూడా చేయడం జరిగింది. నీళ్ళ విషయంలో చూసుకుంటే మొక్కజొన్న రెండు వేల నాలుగు వందలు, కందిపప్పు ఎనిమిది వేల ఒక వంద. ఈ విధంగా దేశంలోనే మినిమం సపోర్ట్ ప్రైస్ దేశవ్యాప్తంగా ఎక్కడైనా రైతన్నలు పోయి అమ్ముకోవచ్చు అనే ఉద్దేశంతో పెట్టడం జరిగింది. అదేవిధంగా ప్రతి రైతు ఏ పంట వేయాలి, ఏ పంట వేస్తే బాగుంటది, ఏ విధంగా ఈ కార్డుతోని భూసార పరీక్షలు చేసి ఏ పంటలు వేయాలి, ఏ పంటలు వేస్తే బాగుంటది, ఏ పంటలు వేస్తే మనకు మనకు బాగుంటుంది అనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరికి సాయిల్ కార్డు కూడా పెట్టడం జరిగింది. అదేవిధంగా మనకు ఇప్పటి వరకు చెప్పిన ఫసల్ బీమా కట్టాలి. కొద్దిగా అమౌంట్ పట్టినప్పుడు, ఏదైనా వర్షాలు వచ్చినప్పుడు, తుఫాను వచ్చినప్పుడు, పంట నష్టమైనప్పుడు పంటల బీమా మీద.
మీకు గాని మీ బ్రాండ్కి గాని గుర్తింపు కావాలనుకుంటున్నారా? అయితే ఇదే సరైన వేదిక. Vision Studios Icons of Excellence Awards two thousand twenty five. ఈ గ్రాండ్ ఈవెంట్లో గుర్తింపు పొందేలా డిజిటల్ అండ్ సోషల్ మీడియా ప్రచారం మరియు ఈవెంట్ బ్యానర్లు, ఫ్లయర్స్, ఫ్లెక్సెస్, స్టేజ్ బ్యాక్డ్రాప్స్లు, బూత్లపై మీ బ్రాండ్, ప్రముఖుల సమక్షంలో బ్రాండ్ ప్రజెంటేషన్స్, ఇలా ఎన్నో ప్రచారాలతో ఈ గొప్ప వేడుకలో ఇప్పుడు స్పాన్సర్గా భాగస్వామ్యమవ్వండి.